Welcome back to our channel. మనం ఇప్పుడు మిథున రాశి గురించి చెప్పుకుందాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆర్ధ 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలలో జన్మించిన వారిని మిథున రాశిగా పరిధిలోకి తీసుకుంటాం. మిథున రాశి గురించి చెప్పుకునే ముందు ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిథున రాశి వారికి భాగ్యస్థానమైన కుంభరాశి మీద గురువు దృష్టి పడటం వల్ల ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతుంది. వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. మీకు రావాల్సిన ఆస్తిపాస్తులు, సంపద న్యాయపూర్వకంగా మీకు వస్తుంది. ఒక ఏడాది పాటు సుఖ సంతోషాలతో జీవితం సాగిపోతుంది. మీ జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా దానిని పరిష్కరించుకునే సత్తా మీకు ఉంది. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానిని మీరు మిస్ చేసుకోకండి. గట్టిగా ప్రయత్నించండి, విజయం మీ వైపు ఉంటుంది. ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారు. సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి ఇది మంచి సమయం. ఇప్పుడు స్టార్ట్ చేయండి. 1 ఇయర్ వరకు ఆ కల కూడా నెరవేరుతుంది. మీకు ఈ సమయంలో మీ సమస్యల నుండి ఉపశమనం పొందే అవకాశం ఉంది. ఈ టైం అప్పుల నుండి విముక్తి పొందే ఐడియాస్ మరియు సంపాదించే ఐడియాస్ వస్తాయి. మీరు ఈ టైంలో ఏ పని చేసినా విజయం మీ సొంతం అవుతుంది. కానీ వ్యాపార ఆలోచనల గురించి ఇతరులతో చర్చించకండి. మీ ఐడియాస్ను ఉపయోగించుకొని మీకంటే ముందుగా వారే ఆ వ్యాపారాన్ని మొదలుపెట్టుతారు. మీ వ్యాపారంలో మీకు మంచి పేరును తెచ్చిపెట్టుతుంది. ఈ రోజులలో మీకు ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. సంపద పెరుగుతుంది. కుటుంబ సభ్యులు కూడా సంతోషంగా ఉంటారు. కోర్టు సంబంధిత కేసులలో మీరు విజయం సాధిస్తారు. మీ వ్యాపారం మరియు మీకు రావాల్సిన ఆస్తులు రావడం వలన మీ ఆస్తులు పెరిగి మీరు ధనవంతులు అవుతారు. మీకు జీవితంలో డబ్బుకు కొరత ఉండదు. మీరు వ్యాపారంలో ఇంకా ఎదగాలనుకుంటే త్రిముఖ రుద్రాక్షను ధరించండి. ఆ రుద్రాక్ష ధరించడం వలన మీకు మీ జీవితంలో నిర్ణయం తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. తన కోపమే తనకు శత్రువు అంటారు కదా, అలా కాకుండా మీ కోపాన్ని ఈ రుద్రాక్ష నియంత్రిస్తుంది. స్త్రీలు పురుషులు అనే తేడా లేకుండా ఎవరైనా రుద్రాక్షను ధరించవచ్చు. ఓంకారాన్ని పఠిస్తూ ధరించడం ఉత్తమం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.